Hi hello welcome to Aruna Madhari channel. Friends, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? ఈరోజు అయితే నేను కంటికి ఎంతో మంచిదైన పాలకూర ఫ్రై అయితే చేసి చూపించబోతున్నాను. సో పాలకూర అంటే తెలుసు కదా మనకి, కళ్ళకి చాలా మంచిదండి. ఇప్పుడైతే నేను కడాయి స్టవ్ మీద పెట్టేసుకుని అది వేడెక్కిన తర్వాత ఆకుకూరలు కదా కొద్దిగా ఆయిల్ ఎక్కువే వేసుకుంటాను. అంటే నూనె చెంచాతోటి రెండున్నర చెంచాలు వేసుకుంటున్నాను. సో కడాయి బాగా వేడెక్కిన తర్వాత కడాయిలో ఆయిల్ పోసుకుని అందులో జీలకర్ర, ఆవాలు, మెంతులు ఇంకా వేసేసుకుని వేగిన తర్వాత మెయిన్ ఇంపార్టెంట్ వెల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు కూడా వేసుకుని బాగా వేయించుకోవాలి. ఈ రెండింటితోనే మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట. మనము చేసే విధంగా చేస్తే ప్రతి ఒక్కరికి కూడా కర్రీ అనేది బాగా నచ్చుతుంది. సో ఇప్పుడు అందులోనే సన్నగా పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్న మూడు పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకుని బాగా కలిపేసుకోవాలి. అలాగే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, ఉల్లిపాయ ముక్కలు సన్నగా తరిగి పెట్టుకున్నాం కదా, అవి వేసేసుకుని అలాగే తగినంత పసుపు ఇంకా ఉప్పు కూడా వేసేసుకుని బాగా కలుపుకోవాలి. ఈ పాలకూర కర్రీ కంటికి చాలా మంచిదన్నమాట. మనము చాలా వరకు పిల్లలకి కంటి చూపు సమస్య వస్తుంది అని అంటూ ఉంటాం కదా, వీక్లీ రెండు సార్లు చేసి పెట్టండి. అప్పుడప్పుడు మనం క్యారెట్ అవి ఇవి కూడా పెడుతూ ఉంటాం కదా. సో ఆకుకూరలు అనేది ఎంత మంచిగా తింటే కంటి సమస్యతోనే అంత దూరంగా ఉంటాం మనము. సో ఆకుకూరలు వీక్లీ టూ టైమ్స్, వారానికి రెండు సార్లు పెట్టడం అయితే మర్చిపోకండి. సో మనము ఉల్లిపాయ వేసేసుకున్నాం కదా, అదైతే దగ్గరికి మగ్గిపోయింది. సాల్ట్ వేసుకున్నామంటే తొందరగా మగ్గిపోతుంది. సో దగ్గరికి మగ్గి కొద్దిగా అంత అయిందనమాట. అందులోనే శుభ్రంగా కడిగి పెట్టుకున్న పాలకూరని నాలుగైదు సార్లు కడుక్కోవాలి. పాలకూర కూడా నేనైతే అలాగే కడుక్కుంటాను, సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. ఆకుకూరలు అనేసరికల్లా అందులో మనకి పురుగులు వస్తాయి, కంటికి కనపడవన్నమాట. ఒక్కొక్కటి ఏరుకుని ఓపికతోని ఏరుకుని అది కడుక్కుని పెట్టుకోవాలి, ఎందుకంటే మన కడుపులోకే పోతుంది కదా. సో అందుకని చెప్పేసి అని మంచిగా ఏరి పెట్టుకుని కడుక్కుని కట్ చేసి పెట్టుకోవాలి. సో పాలకూర చాలా అంటే చాలా మంచిదండి హెల్త్కి. పిల్లలు చాలామంది ఇష్టపడరు కదా. సో ఇలా మనము పాలకూర ఫ్రై ఇప్పుడు చూపిస్తున్న విధంగా చేయండి. ఇంకా మహా ఇంకా టేస్ట్ కావాలి అనుకుంటే ఇంకో వెల్లు వెల్లుల్లిగడ్డ తెలుసు కదా, తెల్లగడ్డ అంటారు కొంతమంది, తెల్లగడ్డ అంటారు కొంతమంది ఏమో వెల్లుల్లిపాయలు అంటారు. సో అది ఇంకా కొంచెం ఎక్కువ దంచి వేసుకోండి, మంచి ఫ్లేవర్ మంచి టేస్ట్ వస్తుంది. సో ఆ ఫ్లేవర్ తోటి మనం తినేసేయచ్చు. అంత పాలకూర కడాయి నిండా వేసిన పాలకూర చూస్తున్నారు కదా, మగ్గి కొంచెం అయింది. సో ఆ మగ్గిన తర్వాత ఇప్పుడు కారం పొడి అయితే వేసేసుకుంటున్నాను. ముందుగా అయితే ఎండుమిరపకాయలు వేసుకున్నాను కదా, ఎండుమిరపకాయలు ఇంకా పచ్చిమిరపకాయలు వేసుకున్నాను కాబట్టి ఇప్పుడైతే one and half tablespoon కారం అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు చూస్తున్నారు కదా, మొత్తం అయితే మగ్గిపోయింది. సో ఈరోజు అయితే నేను ఒక పొడుపు కథ అడగాలనుకుంటున్నాను. ఏంటంటే కన్ను ఉంటుంది కానీ తల లేనిది ఏంటో చెప్పండి. సో నేను లాస్ట్లో అయితే ఆన్సర్ అయితే రివీల్ చేస్తాను. సో కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చూస్తున్నారు కదా, చాలా బాగుంది. నాకు స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది. చపాతీ, పుల్కా, రైస్ వేడి వేడిగా ఏదైనా సరే చేసుకుని పిల్లలకి పెట్టి మీరు కూడా తినండి. హెల్త్కి చాలా మంచిది. కంటికే కాదు ప్రతి ఒక్కదానికి కూడా ఆకుకూరలు అనేది చాలా మంచిదనమాట. సో చూస్తున్నారు కదా నా వీడియోస్, మీకు ఎవరికైనా నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. ఇంకా నా పొడుపు కథకి ఆన్సర్ వచ్చేసి సూదండి. కన్ను ఉంటుంది కానీ తల లేనిది సూది. సో నచ్చింది కదా వీడియో. నా కర్రీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.